చప్పున చప్పరించెను. సత్తడి ఏడు లోకంబులు గదిలను. ఆకాశంబు భూతల్లి ఎనకను కింది మీదికి అయినదండి. రామ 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 పట్టాభి రామ రామ. యమనంటడు బయ్యన్న లింగము, చెట్టు కింది బయ్యన్న లింగము, ఏడుగా బిళ్ళది ఏ పెరుక్షము, ఎడమ రోకుగా కడియ ఉన్నది. రామ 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 పట్టాభి రామ రామ. చేతనీయ మొనగాడవై చంగలిచ్చి చెట్టెక్కిరబంటు. రామ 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 కోదండ రామ రామ. చేతనైన మొనగాడవైతెను చెట్టు కొట్టి పోట్లాడమన్నాడు. ఆరి కార్తవీర్తుడు, ఓరి బయ్యన్న లింగమా, నీ ఆలిముండవయ్యా, చేతికి తొత్తు ముండా కొడుకు నువ్వు. నువ్వేం చేస్తావురా? నిన్ను దోలిన మానుడెవడో వాడు, వాడిని ఇక్కడ రామని పోరా యుద్ధానికి. సోమవారము చుక్క పొడుపున వాని మీదికి యుద్ధం వస్తుంది. రామ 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 కోదండ రామ రామ హరి రామ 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 పట్టాభి రామ రామ. చూసినదండి స్వామివారుగా మహా డెక్కె డెక్కెకు పదును పెట్టెను, కొర్ర కొర్రకు పదును పెట్టెను. ఓరి బయ్యన్న లింగమా, ఇక నీ కర్మ సరిగా కాసుకుంది ఇప్పుడు అని చాటల లెక్క చెక్కలు తీసెను, మొంటల లెక్క చెక్కలు తీసెను. చెట్టు మీది బయ్యన్న లింగము పిట్ట సమానము అయినడండి. రామచంద్రపాతి కోదండ రామపాతి హరి రామ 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 పట్టాభి రామ రామ. 12 మడుముల గజ తీసెను, పంది పాదముల మీద పెట్టెను. అబ్బబ్బా, ఇది ఏమి చిత్రము, హరహరా, ఇది ఏమి చిత్రము, పంది కాదు పరమాత్ముడన్నాడు. రామ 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 కోదండ రామ రామ. బయ్యన్న లింగము వణుకుతున్నాడు. ఓరి ఓరి బయ్యన్న లింగమా, కప్పకోట కట్టించవన్నాడు, కైలకోట కట్టించవన్నాడు, ఇత్తడి కోట కట్టించవన్నాడు, ఇనుము కోట కట్టించవన్నాడు. పంజానడు కొక్క ఫిరంగితోటి మందుకుండు సవ్వాను తోటిగా బందోబస్తుగా ఉండవన్నాడు. రామ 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 పట్టాభి రామ రామ. స్వామివారి అవతారము కోడివారి కోనేటి బాయికి నీలకంఠ బయలెల్లినదండి. రామ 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 పట్టాభి రామ రామ.
దండివాడయో ఏమి ఉన్నది. శివభక్తుడు తమ్మళ్ళోడు, తమ్మళ్ళవాడు ఏమంటుండు? పూల బుట్టు చేతుల పట్టెను, యామనంటగా వస్తున్నది అన్నట్టే ఒక ఏది శుక్రవారం సోమవారం చుక్క పొడుపున కోడి వారి కోనేటి బాయికి ముత్తడేముగా వేసినదండి. రామ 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 కోదండ రామ బాజీ. మహా ఒక ఏమిది మహాశివభక్తుడు ఏమంటుండు? పూల బుట్టు చేతులు పట్టుకొని పూలకొచ్చిండు. ఓ అబ్బా, ఇది ఏమి చిత్రము, ఇది ఏమో బల గంధము ఉన్నది, హత్తేరి నీ అమ్మ ముండా. ఇది దేవాలయం ఒకటి శివుడి గోపురము. ఈ శివ గోపురములకు ఎందుకు వచ్చినవు? పూల బుట్టు చేతుల పట్టెను తమలోడు, పూల బుట్టు చేతుల పట్టెను, పంది మీదకే పర్వడు చూపెను. రామ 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 కోదండ రామ రామ. ఒరి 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 తమ్మళ్ళోడా, నువ్వు అంటే నాకెంత మాత్రము, గోట్ల మనుతో సమానము నువ్వు. తమ్మళ్ళోడా, పూల బుట్టి కడిగి ఇవ్వురా, పూలు తెంపి నీకిస్తానన్నాడు. రామ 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 కోదండ రామ రామ. పూల బుట్టి యామంట బుచ్చను, ఏమనంట మాటలు వలికెను. శివభక్తుడే తమ్మళ్ళోడు, నువ్వు పందివి తెంపిస్తే నేను స్వామికి పెట్టాలనా? పూల బుట్టు చేతుల పట్టుకొని దగ్గర ఊరుకొచ్చుండు. కుడి రోకున్న వేనుగ ఎప్పుడు మృగాశుంభము యామనంటది. గోరుమంట ఒక దమ్మున లేచెను. రామ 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 పట్టాభి రామ రామ హరి రామచంద్ర బాజీ కోదండ రామ బాజీ. ఎవరయ్యా మీరు ఎప్పుడు ఇది హరహర ఇది ఎంత జీవా ఇది పంది కాదు పరమాత్ముడు ఇతడు, భగవంతుడిగే బాలి అన్నాడు. రామ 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 రామ. పూల బుట్టు చేతుల పట్టెను, పంది ప్రాదముల మీద.